70 terrorist, 24 missile strikes, 9 locations, Operation Sindoor. So బేసిక్గా అనంతనాగ్ అనే district which is in Jammu and Kashmir, దాంట్లో ఉన్న ఒక ప్లేస్ which is Pahalgam, అక్కడ జరిగిన అటాక్కి రిటాలియేషన్గా not just India, United States నుండి different parts of the world నుండి కూడా, వేరే నేషన్స్ నుండి కూడా మనకు సపోర్ట్ అయితే వచ్చింది. పాకిస్తాన్లో ఆల్రెడీ అంటే వాళ్ళు ఎప్పటి నుండో క్లెయిమ్ చేస్తున్నారు దట్ మేమేమి సపోర్ట్ చేయట్లేదు, మేమేం టెర్రరిజంని పెంచి పోషించట్లేదు అని వాళ్ళు చెప్తున్నారు. But end of the day వాళ్ళు ఇచ్చిన ఫండింగ్ వల్లనే ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లైక్ లష్కర్ ఏ తోయిబా కానీ అలాగే జైషే మొహమ్మద్ కానీ ఇవన్నీ కూడా టెర్రర్ యాక్టివిటీస్ చేస్తున్నాయి. ఎప్పటికప్పుడు వాళ్ళు ట్రైన్ చేస్తూనే ఉన్నారు అండ్ ఏ మూమెంట్లో ఎనీ పాయింట్ ఆఫ్ టైంలో వాళ్ళు అటాక్ చేసేలాగానే ఉన్నారు. సో ఇంతకుముందు మనకు పాస్ట్లో జరిగిన అటాక్స్ కూడా అలానే జరిగాయి. అండ్ రీసెంట్గా పహల్గామ్లో జరిగిన ఈ అటాక్లో మాత్రం సివిలియన్స్ని, అక్కడకు వెళ్ళిన టూరిస్ట్ లాగా వెళ్ళిన వాళ్ళని కూడా చాలా దారుణంగా ఒక టెర్రర్ యాక్టివిటీ చేసి ట్రామటైజింగ్ ఎక్స్పీరియన్స్ని మాత్రం వాళ్ళు ఇండియాకి ఇచ్చారు. సో అక్కడ చనిపోయిన 25 Indian citizens, at the same time 1 Nepali citizen. So ఈ ఆపరేషన్ సింధూర్ అనేది పేరు కూడా దాని బేస్ మీదే పెట్టారనేది చూస్తేనే అర్థమవుతుంది మనకు. సో బేసిక్గా అక్కడ ఆల్రెడీ చాలా విమెన్ ఎవరైతే వాళ్ళ సింధూరాన్ని పోగొట్టుకున్నారో, ఆ రోజు వాళ్ళ హస్బెండ్స్ చనిపోయారో దానికి రివెంజ్గా రిటాలియేషన్గా ఆపరేషన్ సింధూర్ అనేది స్టార్ట్ చేశారనమాట. సో బేసిక్గా ఎప్పుడు కూడా ఇండియా అటాక్ ఫస్ట్ చేయదు. ఎప్పుడు కూడా ఇండియా తన గ్రోత్ కోసం, తన డెవలప్మెంట్ కోసమే ప్రతి వికసిత్ భారత్ అని మోదీ ఏదైతే స్టార్ట్ చేశారో 2047 వరకు వికసిత్ భారత్ అవుతుంది, అమృత్ మహోత్సవ్ కూడా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా మనకు ఎప్పుడు కూడా ఇండియా టువర్డ్స్ గ్రోత్ కానీ డెవలప్మెంట్ ఓరియంటేషన్లోనే ఉంది. బట్ ఇప్పుడు చూస్తే మాత్రం డెఫినెట్లీ అటాకింగ్ అండ్ రివెంజ్ మోడ్లోకి వెళ్ళిందనేది అందరూ కూడా అంటున్నారు. అండ్ సో డెఫినెట్లీ దీని గురించి మనం కొన్ని చూస్తే కనుక 9 లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఎయిర్ మిజైల్ స్ట్రైక్స్ అయితే జరిగాయి అనమాట. ఇవన్నీ కూడా ఎక్కువగా మనకు ఫ్యూ ఆఫ్ the locations ఉన్నాయన్నమాట. ఆ లొకేషన్స్ ఎప్పుడూ కూడా పాకిస్తాన్లో ఈ టెర్రర్ యాక్టివిటీస్కి ఏవైతే ఉంటాయో వాటికి స్ట్రాంగ్ హోల్డ్స్ అనమాట. ఆ స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న లొకేషన్స్లో సో 9 లొకేషన్స్, 5 లొకేషన్స్ మనకు పాకిస్తాన్లో, at the same time 4 locations Pakistan occupied కాశ్మీర్లో ఉన్నాయన్నమాట. సో వీటి మీద ఎయిర్ స్ట్రైక్ చేశారు. మధ్యరాత్రి 1:44 ఈ ఎయిర్ స్ట్రైక్స్ అనేటివి జరిగాయి అనమాట. రఫేల్ విమానాలు యూజ్ చేశారు. అండ్ వాటికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఇప్పుడు చూద్దాం. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుండి అఫీషియల్ గా మనకు ఈ వీడియో బిఫోర్ the attack అనేది మనకు జనరలీ మనకు వాళ్ళు రిలీజ్ చేశారనమాట. సో అంతా కూడా ఇండియా మొత్తంలో 244 లొకేషన్స్ లో మాక్ డ్రిల్ కండక్ట్ చేయాలి. ఏవైతే more prone to attacking regions అవి ఉన్నాయో 244 డిస్ట్రిక్ట్స్ ని సెలెక్ట్ చేశారు. దాంట్లో మనకు తెలంగాణలో మనకు హైదరాబాద్ కూడా ఉందన్నమాట. సో హైదరాబాద్ లో మనకు ఇవాళ ఈవినింగ్ 4 o'clock to 4:30 వరకు మనకి ఎక్కువగా ఆ మాక్ డ్రిల్ కండక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి దాని గురించి ఎక్కువగా న్యూస్ సర్క్యులేట్ అవుతుంది and which is very true. But before that ఆ మాక్ డ్రిల్ కండక్ట్ చేయకన్నా ముందే this happen. Indian Air Force తన పవర్ ని, తన స్ట్రెంగ్త్ ని ఇలా చూపించింది అనమాట.
And this is the video. So మనకున్న పొటెన్షియల్ ఏంది, మనకున్న వెపన్స్ ఏంటి, మనకున్న స్ట్రెంగ్త్ ఏంటి అనేది క్లియర్గా మనకు ఈ వీడియోలో కనిపిస్తుంది. So these are the missiles మనం యూజ్ చేసేది. That's Indian Army, always ready, always victorious. So this is the video by Ministry of Defence అనమాట. సో PIBలో ఆల్రెడీ ప్రెస్ రిలీజ్లో కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది, ఆపరేషన్ సింధూర్ మేం చేశాము, that is to retaliate అని చెప్పి కూడా చాలా స్ట్రాంగ్గా చెప్పింది. అండ్ ఇది కూడా ఇంకొక వీడియో. అండ్ ఈ మనకు ఈ అటాక్స్లో ఎక్కువగా మనకు చూసుకుంటే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఎక్కడైతే చేశారో ఆ లొకేషన్స్లోనే అటాక్స్ జరిగాయి. అండ్ మన ఇండియన్ ఆర్మీ స్పెసిఫిక్గా చెప్తుంది దట్ మేము పాకిస్తాన్ మిలిటరీ వాళ్ళ జోలికి అస్సలు వెళ్ళలేదు, ఓన్లీ టెర్రరిస్ట్ గ్రూప్స్ మీదనే అటాక్ చేశామని చెప్పేసి. అండ్ ఎవరైతే మనకు పహల్గామ్ అటాక్కి ఎవరైతే రెస్పాన్సిబుల్లో వాళ్ళు దీనికి వాళ్ళు మూల్యం చెల్లించుకున్నట్లు. So this is official Press Information Bureau release చేసిన అఫీషియల్ ప్రెస్ రిలీజ్ అనమాట, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుండిది. And Operation Sindoor, Indian Armed Forces launch చేసిన ఆపరేషన్ సింధూర్. సో ఈ ఆపరేషన్ సింధూర్ అయితే జరిగింది, కానీ బిఫోర్ that మనకు క్యాబినెట్ మీటింగ్ ఏదైతే జరిగిందో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ట్రై సర్వీసెస్కి కూడా ఫుల్ సపోర్ట్ ఇచ్చారనమాట. సో మీరు ఎలాంటి నెక్స్ట్ స్టెప్ ఎలాంటి తీసుకున్నా కూడా కంప్లీట్ మీకు ఫ్రీడమ్ ఉందని కూడా ఆ మీటింగ్లో ఆయన చెప్పడం జరిగింది. అట్ the same time ఇక్కడ చూస్తే కనుక no Pakistani military facilities have been targeted. So Pakistani military వాళ్ళ మీద, వాళ్ళ స్థావరాల మీద మేము ఎలాంటి అటాక్స్ చేయలేదు, ఓన్లీ ఎవరైతే ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేశారో వాళ్ళ మీద మాత్రమే మేము ఈ ఎఫెక్ట్ అనేది చూపించాము, ఈ స్ట్రైక్స్ అనేటివి చేశామని చెప్పేసి. అండ్ పహల్గామ్ అటాక్ లో ఆల్రెడీ మనకు తెలుసు 25 Indians and 1 Nepali citizen వాళ్ళు బ్రూటల్ గా మర్డర్ చేశారు. సో ఇది ఒక మెసేజ్ ఫ్రమ్ మేజర్ నరవానే అనమాట, అభి పిక్చర్ బాకీ high. So this is not just beginning and మీరు చేసిన ప్రతి దానికి రిటాలియేషన్ ఉంటుంది అని చెప్పేసి ఆయన వర్డ్స్ లో అని చెప్తున్నారు. అండ్ ఆయన 3 వర్డ్ ట్వీట్ అనమాట ఇది, జస్ట్ అభి పిక్చర్ బాకీ హై అని చెప్పి. సో ఈ ఆపరేషన్ సింధూర్ లో అంటే కంప్లీట్ గా చూసుకుంటే కనుక India's response isn't over yet అనేది కూడా మనకు అర్థమవుతుంది. And uniform speaks the world listens అంట. So this is the official message from the Indian Army అని చెప్పొచ్చు మనం. సో పహల్గామ్ అటాక్ కి రిటాలియేషన్ గా ఇండియన్ గవర్నమెంట్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసింది ఇండస్ వ్యాలీ ట్రీటీ ఏదైతే ఉందో దాన్ని అబ్రిగేట్ చేశారనమాట. సో ఇండస్ వాటర్ ట్రీటీ అనేది అబ్రిగేట్ చేశారు. ఇప్పటి నుండి ఇండియన్ వాటర్ ఏదైతే ఉంది ఇండియా కోసమే ఉపయోగిస్తాము, ఇండియాస్ బెనిఫిట్ కోసమే దీన్ని మనము యూజ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఎక్కడైతే మనకు పాకిస్తాన్కి ఆ వాటర్ వెళ్తున్నాయో ఆ వేన్ అనేది బ్లాక్ చేయడానికి దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారనమాట. సో దీన్ని వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అంటున్నారు ఇది మా మీద వార్ని డిక్లేర్ చేసినట్టుగా మేం ఫీల్ అవుతామని చెప్పేసి పాకిస్తాన్ వాళ్ళు చెప్తుంటే అది కాదు, this is భారతదేశం మోసపూరితంగా పాకిస్తాన్లోని 5 ప్రాంతాల్లో దాడులకు పాల్పడింది అని చెప్పేసి పాకిస్తాన్ ప్రధాని చెప్తున్నారనమాట, షబాజ్ షరీఫ్. సో ఆయన చెప్తున్న దాని ప్రకారం దీన్ని మేము ఒక అటాక్ గా, ఒక వార్ డిక్లరేషన్ గా మేము తీసుకుంటామని చెప్పి ఆయన చెప్తున్నారు. బట్ ఆల్రెడీ వార్ జరిగితే కూడా బోత్ the countries కి కూడా ఎంత లాస్ ఉంటుందో, ఎంతమంది ప్రాణాలు కోల్పోతారో అది మనకు తెలిసిన విషయమే. సో దీని గురించి వార్ వరకు కాకుండా ఓన్లీ టెర్రర్ యాక్టివిటీస్ ని మాత్రమే నియంత్రించడానికి ఇలాంటి యాక్టివిటీస్ మేము చేస్తున్నాం అన్నట్టుగా మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కూడా దీన్ని చాలా అఫీషియల్ గా డిక్లేర్ చేసిందని చెప్పొచ్చు. సో ఆపరేషన్ సింధూర్లో మేజర్గా ఏవైతే 9 లొకేషన్స్ ని టార్గెట్ చేసి ఎయిర్ స్ట్రైక్ చేశారో these are the 9 locations అనమాట. ముజఫరాబాద్, కోట్లీ, గుల్పూర్, భింబర్, అలాగే సియాల్కోట్, చక్ అమ్రు, మురుడ్కే అండ్ బహావల్పూర్. సో ఈ రెండు లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో Lashkar e Taiba at the same time Jaish e Mohammed కి రెండు లొకేషన్స్ కూడా బాగా స్ట్రాంగ్ హోల్స్ అనమాట. ఇక్కడ నుండే వాళ్ళు most of the terror activities అనేటివి కండక్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ లొకేషన్స్ లో ఎక్కువగా అటాక్స్ జరగడం వల్ల సో అన్ని స్థావరాల్ని కూడా మొత్తంను కూడా మట్టు పెట్టడానికి కావాల్సిన ఎయిర్ స్ట్రైక్స్ అనమాట ఇవి. సో ఫస్ట్ మనకు దీని గురించి మాత్రమే కాకుండా యుఎన్ఓలో ఏదైతే టెర్రర్ యాక్టివిటీస్ని యుఎన్ఓ ఏదైతే ఆపాలో వాళ్ళు చేయాల్సిన థింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి అవ్వట్లేదు, యుఎన్ఓ అసలు చేతులు ఎత్తేసింది, దీని గురించి ఎలాంటి చర్యలు కూడా వాళ్ళు తీసుకోవట్లేదు అని చెప్పేసి మేమే ఈ ఎయిర్ స్ట్రైక్ చేశామని చెప్పి కూడా మన ఫారెన్ సెక్రటరీ కూడా చెప్తున్నారనమాట. సో ఇలాంటి యాక్టివిటీస్ ఏవైతే నెక్స్ట్ ఇండియాని ఎఫెక్ట్ చేసేలాగా, ఇండియాని అనవసరంగా పోక్ చేసి ఎలాంటి ఎఫెక్ట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇలాంటి రిటాలియేషన్, ఇలాంటి సమాధానం ఉంటుంది అని చెప్పి కూడా అందరూ అనుకుంటున్నారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ లాస్ట్ ప్రీవియస్గా పాస్ట్లో జరిగిన ఊరి అటాక్ కానీ at the same time Pulwama attack కానీ మనము వెంటనే రిటాలియేషన్గా బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ చేశాము. ఇవన్నీ కూడా చేస్తుంటే ఇప్పుడు రీసెంట్గా పహల్గామ్ అటాక్కి కూడా నెక్స్ట్ డెఫినెట్లీ ఇంకొక అటాక్ ఉంటుంది, అది కూడా సమాధానం అటాక్తోనే ఉంటుంది అని చెప్పి కూడా ఇండియా మొత్తం వెయిట్ చేస్తుంది. బట్ బిఫోర్ that ఏదైతే మాక్ డ్రిల్ ఉందో దాన్ని వైపుగా అందరూ కూడా, అందరి అటెన్షన్ కూడా మాక్ డ్రిల్ వైపే ఉంది. ఓకే, ఇవాళ 4 o'clock హైదరాబాద్లో మనం ఉన్నాము, ఈవినింగ్ 4 to 4:30 mock drill ఉంటుంది. సో వార్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, ఎలా యాజ్ సివిలియన్స్ మనం బిహేవ్ చేయాలి, మనం కూడా ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పి గవర్నమెంట్ కానీ అలాగే ఆర్మీ కానీ ఎక్స్పెక్ట్ చేస్తుందో అదంతా మనము ఆ అటెన్షన్లో ఉంటే కనుక మిడ్ నైట్ 1 o'clock 44 minutesకి ఈ అటాక్ అనేది జరిగిందనమాట. టోటల్గా చూసుకుంటే 9 లొకేషన్స్లో 70 టెర్రరిస్ట్ పైగా చనిపోయారు. At the same time 60 members పైగా వూండ్ అయ్యారు కూడా అనమాట. 24 మిసైల్ ఎయిర్ స్ట్రైక్స్ అనేటివి జరిగాయి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా మనకు రాత్రి 1:44 జరిగిన ఈ మిసైల్ ఎయిర్ స్ట్రైక్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా జస్ట్ అంటే మనకు జలా ర్యాండమ్ గా ఏవైతే పాకిస్తాన్ బేస్డ్ ట్రూప్స్ ఉన్నాయో, ఆర్మీ ఉందో అలాంటి వైపు వెళ్లకుండా ఓన్లీ మనకు ఎక్కడైతే టెర్రర్ యాక్టివిటీస్ జరుగుతున్నాయో, ఎవరైతే అక్కడ ట్రైనింగ్ చేసుకుంటూ వాళ్ళు ఎవరైతే అక్కడ నుండి అన్ని ప్లాన్ చేస్తున్నారో అవన్నీ కూడా ఆ లొకేషన్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మాత్రమే అటాక్ చేశారనమాట. And most importantly precision weapons like SCALP missile కానీ హ్యామర్ బాంబ్ కానీ యూస్ చేశారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఎగ్జాక్ట్ లొకేషన్ని అలా ఒక ఏరియా మొత్తం కవర్ చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ని అక్కడ ఫైండ్ అవుట్ చేసి అక్కడ బాంబ్ స్ట్రైక్ చేసేలాగా, అక్కడ మిజైల్ స్ట్రైక్ చేసేలాగా ఉండే వెపన్స్ని కానీ మిజైల్స్ని కానీ మనం యూజ్ చేయడం జరిగింది. అలా ర్యాండమ్గా కాకుండా వెరీ స్పెసిఫిక్గా, అందుకే ప్రెసిషన్ మిజైల్స్ అని అన్నారన్నమాట దాన్ని. సో ఇవన్నీ కూడా లొకేషన్ని లొకేట్ చేసి స్ట్రైక్ the target అన్నట్టుగా ఉంటాయన్నమాట. సో పహల్గామ్ టెర్రర్ అటాక్కి రిటాలియేషన్గా ఈ ఆపరేషన్ సింధూర్ అనేది ఇండియన్ ఆర్మీ కండక్ట్ చేస్తుందని చెప్పేసి కూడా చాలా అఫీషియల్గా అనౌన్స్ కూడా చేశారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కండక్ట్ చేసిన ఏదైతే ప్రెస్ రిలీజ్ ఉందో దాంట్లో టూ విమెన్ ఈ మొత్తము ఎంటైర్ సినారియోని వాళ్ళే డెపిక్ట్ చేసి వాళ్ళే ఎంటైర్గా మొత్తం చూపించారనమాట. So those two women were Vyomika Singh, who is a wing commander, and Colonel Sofiya Qureshi. ఈ ఇద్దరు కూడా గవర్నమెంట్స్ బ్రీఫింగ్ అనేది చేశారనమాట, everything related to Operation Sindoor. So దీనికి కావాల్సిన ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు వీళ్ళు కావాల్సిన థింగ్స్ ఏవైతే చేశారో స్టార్టింగ్ నుండి ఆపరేషన్ అటాక్ గురించి కానీ దాని గురించి కానీ ఎంటైర్గా సినారియో మొత్తం వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో ఏదైతే ఆపరేషన్ సింధూర్లో చాలా మంది ఆడవాళ్ళు వాళ్ళ సింధూరాన్ని పోగొట్టుకున్నారో దానికి ప్రతీకగా దీన్ని కండక్ట్ చేయడం అనేది మనకు తెలుసు. అండ్ ఈ టూ విమెన్ కూడా దానికి ఒక ఫేస్ లాగా ఉండి వాళ్ళు కూడా దీన్ని మేము నడిపిస్తున్నాము అన్నట్టు కూడా వాళ్ళు చెప్పారనమాట. So this is the scenario as of now. And next ఫర్దర్గా ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి అండ్ ఎలాంటి ఫర్దర్గా దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు, and finally end of the day ఎవరికైనా కావాల్సింది ఈ టెర్రర్ యాక్టివిటీస్ అనేది not just in Pakistan, entire వరల్డ్లో కూడా ఎక్కడ టెర్రర్ యాక్టివిటీస్ జరగొద్దు. ఆ ముఖ్య ఉద్దేశం కూడా అదే, టెర్రర్ యాక్టివిటీస్ జరగకుండా ఉండడానికి, ఎవరు కూడా అనవసరంగా ప్రాణాలు కోల్పోకుండా ఉండడానికి ఈ ఆపరేషన్ సింధూర్ అనేది మళ్ళీ ఒక్కసారి మనము హిస్టరీలో కూడా ఇది ఇంకొక వన్ ఆఫ్ the significant ఈవెంట్స్గా ఎప్పటికీ మిగిలిపోతుంది. అండ్ ఎప్పుడు కూడా ఎవరైనా సరే ఇండియా జోలికి వస్తే మాత్రం రివెంజ్ కానీ రిటాలియేషన్ కానీ ఈ రేంజ్లో ఉంటుంది అన్నట్టుగా కూడా ఒక పర్ఫెక్ట్ సినారియోని సెట్ చేశారు. బట్ ఇదంతా కూడా మనకు చూసుకుంటే ఒక సైడే, బట్ ఏం చేయాలి, ఇలా కాకుండా అటాక్స్ కాకుండా ఇంకేదైనా చేయొచ్చు కదా అనే ఒక కైండ్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ కూడా ఇంకొక సైడ్ డెఫినెట్లీ ఉందని చెప్పొచ్చు. Not just అవును చేశారు అని చెప్పేసి ఎమోషనల్గా ఏదైతే మనము ఈ పహల్గామ్ అటాక్ జరిగిందో దానికి ఎమోషనల్గా మనం ఇండియన్స్ అందరు ఎమోషనల్గా ఫీల్ అయిపోయి ఆ పాటికి మనము రియలైజ్ అయ్యి అరే ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పేసి not just ఒక జస్ట్ ఈవెంట్ మాత్రమే కాదు, హిస్టరీలో ఇలా చాలా జరిగాయి. నెక్స్ట్.